నార్సింగ్లోని అరుణ్ హాస్పిటల్ సీజ్ చేసిన రంగారెడ్డి DMHO వెంకటేశ్వరరావు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అయితే ఇక్కడ హైదరాబాద్లో విషయానికి వస్తే ప్రైవేట్ హాస్పిటల్లో ఆగడాలు రోజు రోజుకు చాలా మితిమీరిపోతున్నాయి. ఎందుకంటే గతంలో మనం చూస్తున్నాం, ఏదన్నా అంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఏదన్నా జబ్బు చేస్తే తప్పకుండా ప్రభుత్వ ఆసుపత్రికి పోయేది. ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రికి ఎవరు పోవట్లేదు. లాస్ట్కు వృక్ష తక్కువ వాడు కూడా కూలికి పోయేవాడు కూడా ప్రభుత్వ ఆసుపత్రికి పోతున్నాడు. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రికి పోతే అంత వైద్యం జరగదు, నాణ్యమైన వైద్యం జరగదు అనేది వాళ్ళది ప్రధాన వాళ్ళ భయం. కానీ నిజానికి ప్రభుత్వ ఆసుపత్రులే చాలా ట్రైనింగ్ అయిన ప్రొఫెసర్స్ ఉంటారు, అంటే ప్రొఫెషనల్స్ అయిన డాక్టర్లు ఉంటారు. ఇక్కడ అందరూ కూడా జూనియర్ డాక్టర్లు, లేకపోతే రకరకాలుగా వీళ్ళంతా నైపుణ్యం లేని డాక్టర్లు ఉంటారు. కానీ ఏంటంటే వాళ్ళంతా షోపు టప్పు, కొంచెం ఎక్విప్మెంట్ కూడా ఎక్కువ ఉండటం వల్ల అందరూ మరి ప్రైవేట్ హాస్పిటల్ మీద పడుతున్నారు. ఇక్కడ నర్సింగ్ విషయానికి పోతే ఒక హాస్పిటల్లో రెన్యువల్కి, హాస్పిటల్ ఉన్నదానికి రెన్యువల్ చేయడానికి కూడా ఆయన మామూలుగా ఏదైతే బిల్డింగ్ ఉంటుందో బిల్డింగ్ రెంట్ డీడ్ కట్టలేదు, ఇంటి వాళ్ళు ఇవ్వకుండా వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి ఈయనే దొంగ సంతకం పెట్టి పోలీసు సంతకం పెట్టి ఆ రెంటల్ డీడ్ని డిఎంహెచ్ఓకి సబ్మిట్ చేసిండు. దానికి వాళ్ళు విచారణ తేటతెల్లమైంది, ఇది ఫోర్జరీ సంతకం అని. అందుకని ఇమీడియట్గా దాన్ని సీజ్ చేసిండ్రు. అదేవిధంగా ఇంకా కొన్ని ప్రైవేట్ అంటే చిన్న ఆర్ఎంపీ చిన్న చిన్న క్లినిక్లు ఉన్నాయి. ఆ క్లినిక్లు కూడా ఏమాత్రం అంటే మామూలుగా ప్రతి ఏ పని చేయాలనుకున్నా కానీ ఇవాళ రేపు గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ అయి ఉండాలి, ప్రభుత్వ అనుమతి ఉండాలి, దానికి సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారుల అనుమతి తప్పకుండా ఉండాలి. అది ఏ ఏ వ్యాపారం అయినా. కానీ ఆర్ఎంపీ డాక్టర్లు ఎక్కడంటే పుట్టగొడుగులా ఉన్నాయి, అంటే వాళ్ళకి ఏమి తర్ఫీదు లేదు, పెద్దగా ఏమి ట్రైనింగ్ ఉండదు, ఏముండదు. కానీ ఆ విధంగా చేయడం వలన మామూలుగా ఎట్లుందంటే ఇప్పుడు పెద్ద హాస్పిటల్ పోతే వాడు ఫీజు ఏడు వందలు ఎనిమిది వందలు తీసుకుంటాడు. వీడైతే ఆర్ఎంపీ డాక్టర్ వంద రూపాయలు తీసుకుంటాడు. వంద రూపాయలు తీసుకుని మళ్ళీ డైరెక్ట్ యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ రాస్తాడు. అంటే డైరెక్ట్ ఒక జ్వరం వచ్చినప్పుడు ఫస్ట్ ఎక్కడి నుంచి పోవాలి, క్రోసిన్ ఇదంతా వేసుకుంటూ పోవాలి, చిన్న చిన్నగా పోవాలి. కానీ వీళ్ళు ఒకసారి యాంటీబయాటిక్ హైడోస్ ఇవ్వడం వల్ల తగ్గుతుంది. కానీ అదే యాంటీబయాటిక్ రివర్స్ కావటం వలన కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రాణాంతం కూడా జరుగుతుంది. కానీ ఆర్ అలాంటి అనుమతులు లేని ఆర్ఎంపీ హాస్పిటల్ కూడా నిన్ననే మరి డాక్టర్ వెంకటేశ్వరరావు గారు రంగారెడ్డి DMHO ఆయన శ్రీనివాస్ గారు వీళ్ళందరూ కూడా పోయి హాస్పిటల్ని సీజ్ చేశారు. ఇది మంచి పరిణామం.
సో ఇదే టాపిక్ మీద మీరైతే వెంకటేశ్వరరావు గారి డైనమిక్ DMHO అని అభినందించారు. సో ఎందుకు అలా కారణం ఏంటి?
అయితే అంటే వెంకటేశ్వరరావు గారు వచ్చిన తర్వాత రంగారెడ్డి జిల్లా DMHO అయిన తర్వాత ఆయన వచ్చిన తర్వాత చాలా ప్రైవేట్ హాస్పిటల్ మీద కొరడా జరుపుతుంది. ఎందుకంటే ఆయన చాలా డైనమిక్ పర్సన్, వ్యక్తిగతంగా కూడా చాలా మంచి వ్యక్తి. ఎక్కడ పేదవాడికి ఏమైనా వైద్యంకి ఏమైనా ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నా లేకపోతే వైద్యం సరిగ్గా లేకున్నా కానీ ఆయన డైరెక్ట్ ఇన్వాల్వ్ అవుతారు. ఎందుకంటే అంత మంచి మనిషి. ఆయన వస్తున్నాడంటేనే ప్రైవేట్ హాస్పిటల్ కూడా అన్ని సెటిలేట్ అయిపోతాయి. ఎవరైనా తప్పులు చేసినా ఇంకో విధంగా ఉన్నా కానీ అన్ని సెటిలేట్ అయిపోతుంది. మరి నిజానికి ఒక విధంగా చెప్పాలి డైనమిక్.
ఎందుకంటే ముప్పై మూడు జిల్లాల్లోకెల్లా రంగారెడ్డి జిల్లా అంటే పెద్దది, పెద్దది హైదరాబాద్ గుండెకాయ. మరి అలాంటి జిల్లాలో ఆయన అంత పకడ్బందీగా ఉండి మరి తన సిబ్బంది తీసుకొని పోయి ఆయన మరి అంటే నార్సింగ్ అంటే కూడా పెద్ద అది కార్పొరేట్ ఏరియా అది. అలాంటి ఏరియాలో కూడా ఆయన హాస్పిటల్ సీజ్ చేసినట్టు ఆయన ధైర్య సాహసం తెచ్చుకోవాలి. అదేవిధంగా ఆయన వ్యక్తిగతంగా కూడా చాలా మంచి వ్యక్తి. ఇలాంటి అంటే ఎక్కడ ఏం అన్యాయం జరిగినా పేదలకు ఎక్కడ ఇబ్బంది కలుగుతున్నా కానీ ఇమ్మీడియట్గా స్పందించి మంచి గుణం ఉన్న.